Hi friends, welcome to our channel my way thinks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం అండ్ అంటే దాని తలంబ్రాలు దాని ఏర్పాట్ల కోసం అయితే ఇక్కడ మన ఇల్లంతకుంట మండలం ఇల్లంతకుంటలో అయితే జరుగుతుంది. సో ఇక్కడ పోలీసు వాళ్ళు అక్కడ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది మీటింగ్ కూడా అక్కడ జరుగుతుంది. ఒకసారి అడుగు పెట్టు, అటు కూడా పోయి ఒకసారి మీకు చూపెడతా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న లోకల్ కౌన్సిలర్లు కానీ వాళ్ళు వీళ్ళు పెద్దలు అందరూ వచ్చి ఇక్కడ దగ్గర ఉండి అయితే చూసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ గుడి చైర్మన్ తో సహా. అండ్ ఇక్కడ తోరణాలు అయితే ఇప్పుడే కడతారు చూసిన ఫ్రెండ్స్. ఇప్పుడు మన రేపు అంటే ఎన్ని తారీఖు ఆ పబ్లిక్ తలంబ్రాల రోజు డేట్ రేపే కదా?
రేపు ఎన్నో తారీఖు గుర్తుకొత్తలే
రేపు తలంబ్రాలు. అరే రేపు ఎన్ని తారీఖు అసలు?
రేపు గుర్తుకొత్తలే.
ఆరా? ఓకే, రేపు 6 తారీఖు తలంబ్రాలు. సో మామూలుగా రారు పబ్లిక్ అయితే. జనరల్ చెప్పాలంటే అక్కడ మన భద్రాచలం తర్వాత సెకండ్ ప్లేస్ ఇక్కడనే ఇల్లంతకుంటే. సో ఇక్కడ రష్ అనేది రేపు లైవ్ లో రేపు మళ్ళీ ఒకసారి చూపెడతాం మీకు. అండ్ సో ఫ్రెండ్స్, సీతారాముల వారి కళ్యాణ మండపం అయితే ఇక ఇదే ప్లేస్. దీన్ని అయితే ఇంకా డెకరేట్ చేయలేదు. నైట్ వరకు ఇంకా చాలా రకాల పూలతోనైతే మొత్తం డెకరేట్ చేస్తారు. అది ఇంకా అద్భుతంగా ఉంటది. మొత్తానికైతే ఇది దేవుని ప్లేస్. ఇటంతా పబ్లిక్ అనేది ఉంటారు. అదేంటిది మన పబ్లిక్ చాలా చాలా వస్తారు కాబట్టి సెక్యూర్ గా కొంచెం ఇవన్నీ
ఇది వచ్చిన వాళ్ళకు కూర్చునే అందుకు రా, ఇది అంత ప్లేసు.
అదే కూర్చోవడానికి మళ్ళీ ఇవి
అది విఐపీలకు.
అదే విఐపీలకు. అండ్ ఇప్పుడు ఇవి సేఫ్టీ కోసం కదా, దాటడం కోసం
అవునవును, బార్గేట్స్ ఇక సేఫ్టీ కోసం ఇవి.
పబ్లిక్ ఎట్లా వచ్చి ఎట్లా పోవాలని చెప్పేసి అవి పెన్సిల్ లాంటివి అట్లనే చేస్తారు. సో కొంచెం చూసుకున్నాం, డెకరేషన్ చూసారు కదా, అద్భుతంగా అయితే చేసిర్రు. పైన అయితే మంచిగా మామిడాకులతో తోరణాలతో అయితే అలంకరించారు. ఇంకా ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఇంకున్నారు.
కింద మ్యాట్స్ కూడా ఇక
ఒకసారి ముందుకైతే వెళ్దాం. పనులు అయితే ఎక్కడిదక్కడ నాన్ స్టాప్ ఆగకుండా అయితే జరుగుతున్నాయి ప్రతి ఒక్కటి.
అన్ని లైటింగ్స్ కూడా ఆల్రెడీ ఇచ్చిర్రు, ఇస్తారు మామ.
అదే అది చూసిన తోరణాలు ఎట్లా కడతారు.
అవునరా,
కానీ ఎన్ని తోరణాలు తెలుసా, మొత్తం చుట్టూ కట్టాలి తెలుసా, అక్కడ దాకా కట్టాలి తోరణాలు అయితే కదా.
అవును. ఇక నైట్ మొత్తం కంప్లీట్ చేస్తారు కానీ
ఇది నైట్ మొత్తం కంప్లీట్ టోటల్ అయిపోతుంది. అంటే పొద్దున 4 గంటల వరకు కూడా దీని పని చేస్తూనే ఉంటారు.
ఆల్రెడీ బంతి పూలు కూడా తెచ్చిర్రు ఆల్రెడీ.
కాదు మా పొద్దున 4 గంటల వరకు కూడా చేస్తూనే ఉంటారు. అంటే రకరకాల పూల తెగ చూసినావు కదా,
పొద్దున నాకు తెలిసి దేవుంది ఒక 7 స్టార్ట్ అవుతుంది కావచ్చు, 12 గంటల వరకు కంప్లీట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుందా. అంటే విఐపీస్ కూర్చుంటారు, ఇటు విఐపీస్ కూర్చుంటారు. ఆ తర్వాత ఒకసారి పబ్లిక్ ఏమో ఇటు పెద్ద ప్లేస్, సరే పబ్లిక్ చూపెట్టేసాం.
పబ్లిక్ కూర్చునేది ఇక ఇక్కడ ఉన్నాయి అవి 2 షెడ్లు.
ఇది ఏంటంటే పోలీసు వాళ్ళు వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇక్కడ ఎట్లుంటది ఏందనేది మొత్తం వాళ్ళకి సంబంధించిన మీటింగ్ అయితే జరుగుతుంది. ఒకసారి అయితే చూపెడతాం, అది కూడా చూపెడదాం ఒకసారి.
ఇక ఇది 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 మామ, ఇది మొత్తం పబ్లిక్ ఇక్కడ నుంచి మొత్తం అందరు ఇక ఇలా కూర్చొని ఇక్కడ నుంచి చూసుకునే ఇక్కడ ఒక స్క్రీన్ కూడా పెడతారు లైవ్ టెలికాస్ట్ కావడానికి.
ఇది మొత్తం టోటల్ పబ్లిక్. మామూలుగా లేదు, చాలా పెద్దగా ఉంటది. అది మీకు చూడడానికి చిన్న కనబడుతుంది కాదు, చాలా అంటే చాలా పెద్దగా ఉంటది. ఒకసారి కొంచెం ముందు కూడా ఒకసారి పోలీసు వాళ్ళు వాళ్ళ మీటింగ్ కూడా ఒకసారి చూపెడదాం.
ఇప్పుడు వీళ్ళకు ఏం చెప్తారు మామ, రేపు ఎట్లా జరుగుతుంది ఏందనేది దాని గురించి పబ్లిక్ అలర్ట్ చేయడం కోసం అంతే కదా.
పబ్లిక్ అంతే, ఎక్కడ లొల్లి అవుతుంది, లొల్లి ఒకటి లొల్లి కాకుండా చూసుకుంటారు, కొంచెం తాగేస్తారు కదా, మామూలుగా ఉండదు మరి పబ్లిక్ రేపు ఇక.
ఎట్లా ఉండాలి, అవునవును,
సో కొంచెం ముందు రా ఇంకా. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇక ఇదే వీళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రేపు ఎట్లా, ఎందుకంటే కొంచెం తాగేస్తారు, తడిపోతారు, కొన్ని లొల్లిలు ఉంటాయి, కొన్ని గొడవలు అయితే కాబట్టి పబ్లిక్ ని ఎలా కంట్రోల్ చేయాలి ఏంది అని వాళ్ళ మీటింగ్ అన్నమాట.
పబ్లిక్ కంట్రోల్ చేయాలని చెప్తారు. ఎట్లా అని
ఇక్కడ కొత్త రిక్రూట్మెంట్ అయిన పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. అలా మనోళ్ళు శ్రీధర్ అని మా ఫ్రెండే, కాకపోతే పిలిస్తే ఇప్పుడు ఏమంటాడో తెలియదు.
మా ఫ్రెండ్ ఉన్నాడు ఆల్రెడీ.
ఒకసారి పిలుస్తాను, ఒకసారి పిలుస్తా. శ్రీధర్ వినరా ఒకసారి?
ఇవాళ
శ్రీధర్ సార్ అనాలి ఇక్కడ, శ్రీధర్ కాదు, సార్ సార్ అయితే
శ్రీధర్ సార్, శ్రీధర్ సార్ ఒక్క నిమిషం.
సార్ నమస్తే. సో మా ఫ్రెండ్ ఇక్కడ ఈ రోజు రిక్రూట్మెంట్ అయ్యి ఇక్కడ డ్యూటీ అనేది ఇక్కడ వేసారు మావాడే.
ఏమైంది మా మంచిగా ఉన్నారా?
సో బాగా చాలా హ్యాపీగా ఉన్నది.
ఏ ఏం లేదు, ఒక బ్లాగ్ తీద్దాం అంటే వచ్చిన మా ఫ్రెండ్ గాడు.
ఇక వాళ్ళ డ్యూటీ
ఎక్కడ ఉంటాను ఇప్పుడు?
ఇంటి దగ్గరనే ఉంటున్నా.
ఇక్కడేనా మనది?
ఇంటి దగ్గర నుండి.
ఓకే, నేను బ్లాగ్ తీసుకోవడానికి వస్తాను
ఎప్పుడే వచ్చింది జాబు?
ఇప్పుడు 4 నెలలు అవుతుంది.
ఇక్కడికి, మామూలుగా వీడియో తీసుకోవడానికి వీడియో
అంతేనా?
అప్పుడు
పర్పస్.
ఎక్కడ చేస్తాను?
ట్రైనింగ్ 9 మంత్స్ ట్రైనింగ్ అయింది అప్పుడు.
సో ఇది ఫ్రెండ్స్, కొంచెం
ఎక్కడ చేస్తాను?
హైదరాబాద్.
ముందుకెళ్ళి ఇంకా మన బయట
హైదరాబాదేనా? శ్రీధర్తోనేనా?
నీకు తెలుసా ఆయన?
వాతావరణం ఇంకా చూపెడతా నేను.
ఏ మా ఊరే శ్రీధర్.
ఓకే, ఇంతకు ముందు కలిసిన వీళ్ళ ఫ్రెండ్ ఇంటర్ తర్వాత 11 సంవత్సరాల తర్వాత కలుసుకున్నాడట వీళ్ళ ఫ్రెండ్ అట.
11 సంవత్సరాల తర్వాత చూసిన సత్యనాథ్ బాయ్.
మనోడు బాగా ఎక్సైట్ అయ్యాడు.
ఏ ఎక్సైట్ అంటే నేను మరి కలవలేరా? వాడు జాబ్ వచ్చిందని కూడా నాకు తెలియదు కదా.
కలవలే అదే తెలియదు కదా అదే.
వాడు మేము వచ్చి ఏం చెప్తారో ఫ్రెండ్స్ అర్థం చేసుకోరు ఇక మమ్మల్ని.
ఇక మనం ఎదగడం అంటే మన వ్యూవర్స్ ద్వారా మనం ఉంటది.
మనం ఎదగడం అంటే ఈ వీడియోలతోనే కొంచెం
పోలీస్ సంబంధించిన అయితే చూసారు కదా, చూపెట్టిన వాళ్ళకు వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వాళ్ళకి సంబంధించిన మీటింగ్ అయితే జరిగింది.
మన తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఇక రేపు
సో ఒకసారి అయితే మనం బయటికి పోయి ఒకసారి బయట వాతావరణాన్ని అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి చూపెడతాం మీకు. ఇగో ఇంత పెద్ద ఉంటది. అండ్ ఇక్కడ మ్యారేజ్ కూడా జరుగుతాయి ఇలా, మ్యారేజ్ కూడా మ్యారేజెస్
మ్యారేజ్ కూడా ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ కూడా చేసుకుంటారు మామ.
చేసుకుంటారు. ఎనీ ఫంక్షన్ ఏదైనా చేసుకోవచ్చు, చాలా తక్కువ బడ్జెట్ లో చేసుకుంటారు ఇక్కడ.
కాకపోతే పెళ్లి కావాలనుకుంటే మళ్ళా ముందు రోజు ఇట్లా బుక్ చేసుకోవాలట.
అదే
ఓన్లీ తక్కువ, ఓన్లీ 4000, 4000.
చాలా పెద్దగా ఉంటది. అండ్
ఇలా ఈజీ ఒక ఇద్దరు పెళ్ళిళ్ళు ఒకటేసారి చేస్తారా?
అంటే మామూలుగా జస్ట్ ఇక్కడ అరేంజ్మెంట్స్ జరగడానికే ఈ రకంగా ఈ రేంజ్ లో అన్ని వెహికల్స్, ఇంత పబ్లిక్, ఇంతమంది విలేకర్స్ అండ్ ఆ పోలీస్, ఎంతమంది కౌన్సిలర్లు, పెద్ద పెద్ద గుడి చైర్మన్లు, వీళ్ళందరూ ఈ రోజు వాళ్ళకు ఒక బాధ్యతే. సో వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తారు. సో ఫ్రెండ్స్ అదన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా మనం బయట చూపెట్టేది అయితే ఉన్నది. ఒకసారి వెళ్దాం బయటికి.
ముందు ఇక్కడ దేవునికి సంబంధించి అక్కడ షాపులు కూడా అరేంజ్ చేసారు కదా. ఆ మామ ఇగో ఇప్పుడిప్పుడే షాపులు పడతాను చూడరా.
అదే షాప్ లో వాళ్ళు అంతా డెకరేట్ చేసుకుంటారు.
ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు.
అదేంటిది ఉంటాయి కదా రకరకాల చైన్లని అదని బ్రేస్లెట్స్ అట్లాంటి బొమ్మలు.
చైన్లు, బొమ్మలు అన్నీ ఉంటాయి కదా రా.
అటు ఒకసారి ఇటు సైడ్ చూపెట్టి ఒకసారి అటు వాళ్ళు అయితే లడ్డులు అయితే తయారు చేసుకుంటారు. ఆ లడ్డులు
రేపటి కోసం లడ్డూలు తయారు చేస్తారు, వచ్చి అందరు వచ్చి తీసుకొని పోతారు కదా.
ఇక్కడ 20 రోజులు జాతర జరుగుతుంది. ఆ రేపటి కోసం లడ్డూలు, కార, ఇంకా ఏంటి వాళ్ళు జిలేబీ, స్వీట్, చాలా రకాల స్వీట్స్, అదేంటి చిలుకలు అవన్నీ రెడీ చేసుకుంటారు.
చిలుకలు కూడా ఉంటాయి, రెడీ చేసుకో.
చేసి ఏంది కనీసం ఒక నెల రోజులు మొత్తం ఈ షాపు నడుచుకుంటా.
బాదుషా కూడా షాపులు రన్నింగ్ అయితేనే ఉంటాయి కాదురా,
అసలు జాతర అయిపోయినప్పటికి కూడా 2 మంత్స్ దాకా నడుతుంది కదా, 2 మంత్స్ నడుతుంది.
2 మంత్స్ దాకా నడుతాయి. ఎందుకంటే తర్వాత
వర్షం స్టార్ట్ అయ్యేదాకా అదే ఒకసారి చూద్దాం, కొంచెం ముందుకు రా.
వర్షాలు స్టార్ట్ అయ్యేదాకా నడుతుంది.
రెడీ అయితే చేసి పెట్టుకున్నారు. సో చూసిరు ఫ్రెండ్స్, బాద్షా, లడ్డు, కారా, స్వీట్స్ అన్ని అరేంజ్మెంట్ చేసి పెట్టుకున్నారు.
అరే వీళ్ళు ఆల్రెడీ
అంటే బిఫోర్ వీళ్ళు ఒక 15 డేస్ ముందే వచ్చి ఇదంతా చేసుకున్నారు.
వేరే ఎక్కడైనా జాతర ఉంటుంది చూసినావారా?
మాట్లాడుతున్నారు ఒక 15 రోజుల ముందు, మరి ఒక 15 రోజుల ముందే వచ్చి ఇదంతా వీళ్ళు అదేంటిది ఇక్కడ ఉన్న దీన్ని ఏంటిది డేరా ఇట్లా వేసుకొని గుడిసె ఇట్లా తయారు చేసుకోవడానికి ఇదంతా కష్టపడ్డారు. సో
షాపులు అయితే రెడీ అయినాయి. షాపులో బోలు కూడా అమ్ముతారు కాదు మా గంటలు బోలు, ఇగో దేవుని ఫోటోలు అమ్ముతారు.
అమ్ముతారు, అన్ని రకాలు అమ్ముతారు, అన్ని రకాల షాప్స్ ఇక్కడ నుంచి మొదలు అక్కడ దాకా షాప్స్ మొత్తం టోటల్.
ఇంకా ముందు కాడ షాపు ఆడ బొమ్మలు
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మన దేవుని బొమ్మలు అయితే అమ్మ అయితే చదువుకుంటారు ఇప్పుడిప్పుడే, అంటే రేపటి కోసం అన్నట్టు దేవుని బొమ్మలు step by step step by step అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు రెడీ అయితేనే రేపు వీళ్ళ బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది ఇక.
స్టార్ట్ అవుతుంది.
సో ఎవరి కష్టం వాళ్ళు పడుతూనే ఉంటారు. ఇంకా చూసుకున్నట్లయితే చిన్నపిల్లల కిడ్స్ సంబంధించిన మెటీరియల్స్ అయితే ఉంటాయి, మొత్తం వాళ్ళు ఆడుకునే వస్తువులు అయితే మొత్తం ఇక్కడ రెడీ చేసుకుంటారు వీళ్ళు కూడా.
కొంతమంది
సో ఫ్రెండ్స్, ఇదైతే గుడి ఎంట్రన్స్ అన్నమాట. ప్రతి ఒక్కరు ఇది ఇందులో నుంచి వెళ్ళిపోవాలి. అలా కొబ్బరికాయలు అవి ఇట్లా అమ్ముతారు. లోపల పోయిన తర్వాత కూడా అటు సైడ్ కి ఎవరో ఒకరు టెండర్ పడతారు కదా, లడ్డు, రవ్వ కేసరి అని, ఇంకా పులిహోర కానీ వాళ్ళు ప్యాకింగ్ చేసిన వాళ్ళు అంటే వాళ్ళు అమ్ముతారు, అటు సైడ్ ఉంటది అన్నట్టు. అదే మీకు నెక్స్ట్ తలంబ్రాల నాడు చూపెడతా. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా అదే విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం వెయిట్ చేయండి. Okay friends, bye, thank you.